అబ్బో, నీకు బాగానే తెలుసునే ఆశ్చర్యపోయాడు పరీక్షిత్. ఒక్క బామ్మేనా మనోతో ఉండేది? కాదని తెలిసి అడిగాడు. బామ్మ తాత ఇద్దరూ ఉంటారు చెప్పాడు పరీక్షిత్. తాత? అథర్వ మనసు పులకించిపోయింది. ఎందుకో తెలీదు. తండ్రి కూడా ఉంటాడు సడన్గా తట్టింది పరీక్షిత్కి. అవును, మనో తండ్రిని కలుసుకోమనే కదా నిన్ను నన్ను ప్రొఫెసర్ గారు వాళ్ళింటికి వెళ్ళమన్నది. నా చేత చెప్పిస్తున్నావెందుకు? అడిగాడు పరీక్షిత్. పకపకా నవ్వాడు అథర్వ్. కానీ నాకు వాళ్ళ బామ్మ తాత ఉంటారని తెలీదులే అన్నాడు నవ్వాగక. పరీక్షిత్ మాట్లాడలేదు. కొంచెం అలిగినట్టు మొహం పెట్టాడు. నిజం, ఆ గ్రాండ్ పేరెంట్స్ గురించి నాకు తెలీదు. మరి తల్లుండదా? ఆ సంగతి నిజంగానే నాకు తెలీదు అన్నాడు అథర్వ్. తల్లుంది. అయితే ఇప్పుడిక్కడ ఉండట్లేదు. ఆవిడ గవర్నమెంట్కి సలహాదారు. చాలా రోజులు రాజధానిలోనే ఉంటుంది. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటుంది. నీకు ఈ వివరాలు ఎలా తెలుసు? పరీక్షిత్ కొంచెం ఆలోచించాడు. Just curiosity. కుటుంబాలు మాయమవుతున్నా ఇంకా శతాబ్దాల నాటి పద్ధతి పాటించే ఫ్యామిలీ ఆ మనోది అని తెలిసినప్పటి నుంచి మన రీసెర్చ్ మెథడ్స్ అన్నీ ఉపయోగించి వివరాలు సేకరించా. క్యూరియాసిటీ ఉండడం సహజమేనన్నట్టు తలూపాడు అథర్వ్. ఇంతలో మనో ఉండే ఇల్లు కనపడింది. చిన్న బటన్ నొక్కి తను ఆ ఇంటి ముందు తన హెలికారు దించొచ్చా అని అనుమతి కోసం సంకేతాలు పంపాడు. జవాబు వెంటనే వచ్చింది. జాగ్రత్తగా హెలికారుని ఇంటి ముందు స్థలంలో దింపాడు. మనో వీళ్ళిద్దరినీ లోపలికి ఆహ్వానించింది. డ్రాయింగ్ రూంలో ఇద్దరినీ కూర్చోబెట్టింది. ఒక్కతే ఓ పక్కగా విశ్రాంతిగా కూర్చున్న ఓ వృద్ధురాల్ని చూపించి, మా బామ్మ శ్రీమతి వేద. బామ్మ అంటే తెలుసునా? సందేహంగా చూస్తూ అడిగింది మనో. She is our senior by two generations. మనకి రెండు తరాల ముందు మనిషి వివరించింది. బామ్మ చిరునవ్వు నవ్వింది. అథర్వ కళ్లల్లో తనకి తెలియకుండానే కన్నీళ్లు తిరిగాయి. తనలో ఈ ఉద్వేగమేమిటో అతనికి అర్థం కాలేదు. ఈ కాలంలో బతుకుతున్న మనకి అతన్ని అంత అలజడికి గురి చేస్తోన్న భావోద్వేగమేమిటో తెలుసుకోవడం సులభం. తల్లి ఎవరో కూడా తెలియకుండా పెరిగి ఏనాడు ఏ రకమైన సంబంధ బాంధవ్యాలను తెలియకుండా పెరిగిన అథర్వ్ జన్మలో మొదటిసారి తనకి కాకపోయినా అసలంటూ ఓ కుటుంబాన్ని చూస్తున్నాడు. అతనిలో ఉన్న మానవరక్తం అటువంటి బాంధవ్యాల కోసం ప్రకృతి సహజంగా ఉవ్విళ్ళూరుతోంది. దాని ఫలితమే ఆ కన్నీళ్లు. మా బామ్మ ప్యూర్ ఫిజిక్స్లో మాస్టర్స్ వరకు చదివింది. అయితే ఆమెకు అనుకోకుండా భారతీయ భాషలన్నింటికీ మూలమైన సంస్కృతం మీద ఇంట్రెస్ట్ కలిగి ఆ భాషలో పాండిత్యం సంపాదించింది. ఆ భాషలో వచ్చిన వేల సంవత్సరాల కిందటి పురాణ సాహిత్యంతో పాటు కొంతవరకు వేదాలు అధ్యయనం చేసింది. బామ్మ గురించి మనో చెప్తుంటే ఆసక్తిగా వింటున్నాడు అథర్వ్. పరీక్షిత్తు మాత్రం ఏ ఉద్రేకానికి లోను కాకుండా తన సహజ కుతూహలంతో ఇల్లంతా పరీక్షిస్తున్నాడు.
ఆ ఇల్లు ఆ కాలంలో అందరి ఇళ్లలాగే ఉన్నా ఏదో తేడా ఉన్నట్టు అనిపిస్తోంది. అందరిళ్లలోలాగే రకరకాల గ్యాడ్జెట్స్తో గది నిండున్నా ఏదో మార్పు ఉందనిపిస్తోంది. ఆ కాలంలో కూడా ఎన్ని యంత్రాలతో ఇల్లు నింపుకున్నా కాస్తో కూస్తో కళాత్మకంగా తీర్చిదిద్దుకునే ప్రయత్నం మనుషులు చేస్తూనే ఉన్నారు. కానీ ఈ ఇంట్లో ఏదో తేడా. గోడ మీదున్న వర్ణ చిత్రాల్లో ఆ తేడా ఉన్నట్టు అనిపించింది అతనికి. ఆ చిత్రాలను చూస్తుంటే సన్నగా ఎక్కడ్నుంచో మనోరంజకమైన సంగీతం వినిపిస్తున్నట్టుంది. చిరుజల్లుగా పడుతున్న వాన చినుకుల్లో నిలబడి తడిసి తడవనట్టు తడుస్తున్నట్టుంది. అతి మృదువైన అనుభూతులేవో మనసు పొరలను సున్నితంగా తాకుతున్నట్టుంది. ఆ చిత్రాలలోని ప్రకృతి దృశ్యాలు సజీవంగా కళ్ల ముందు దర్శనమిస్తున్నట్టుంది. అంతకు ముందెన్నడూ చూడని ఆ సౌందర్య సాక్షాత్కారంతో అథర్వ మనసు పులకించింది. ఈ పెయింటింగ్స్ ప్రశ్నార్థకంగా మనోవైపు చూశాడు. మనో ముఖం ఏదో ఆనందంతో వెలిగిపోయింది. మా తాత ఆర్యన్ చిత్రకళకు జీవితాన్ని అంకితం చేసిన గ్రేట్ ఆర్టిస్ట్. ఏ మిషన్ హెల్ప్ తీసుకోకుండా చేత్తో పెయింట్ చేశారు అంది. అద్భుతం అంటూ మళ్ళీ మళ్ళీ వాటిని అబ్బురంగా చూశాడు అథర్వ్. ఓ, ఇంత ప్రిమిటివ్ మెథడ్స్లో పెయింటింగ్ వేసే వాళ్ళింకా ఉన్నారా? ఆశ్చర్యపోయాడు పరీక్షిత్. మనో కళ్ళల్లో ఎంత గర్వం! సొంత ఫ్యామిలీ ఉంటే అలా ఆనందంగా గర్వంగా ఉంటుందా? అథర్వ్ మనసులో ఆశ్చర్యం నిండిపోయింది. మనం ఎలా అనుకుంటే అలా ఎగ్జాక్ట్గా పెయింట్ చేసే రకరకాల రోబోలుండగా మనం పెయింట్ చేసి టైం అంతా వృధా చేసుకోవడం ఎందుకు? ఆశ్చర్యం పట్టలేకపోతున్నట్టు మొహం పెట్టి అడిగాడు పరీక్షిత్. ఆయనకు అలా ఇష్టం అంతే, నో అదర్ ఎక్స్ప్లెనేషన్స్ చిరునవ్వుతో అంది మనో. కానీ కానీ నేను ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు. ఏదో ఫోర్స్, ఏదో ఎనర్జీ ఆ చక్కటి చిత్రాల్లోంచి వస్తోన్న భావం కలుగుతోంది అథర్వ్ అన్నాడు. దాన్నే కళ అంటారట మా బామ్మ చెప్పింది. తాత కూడా అలాగే అంటారు. జీవకళ అంటే అదేనట. ఓ, ఒక్కో చిత్రం దగ్గరికి వెళ్ళి పరిశీలించడం మొదలుపెట్టాడు అథర్వ్. మనం అసలొచ్చిన పని మర్చిపోయినట్టున్నాం పరీక్షిత్ అసహనంగా అన్నాడు. ఈ తాతలు బామ్మల భ్రమలో పడి అనవసరంగా అథర్వ్ సమయం వృధా చేస్తున్నాడు అనిపించింది అతనికి. అతని మాటలు వినిపించుకోనట్టు మనోవైపు తిరిగి మీ తాతగారిని కలుసుకోవచ్చా అని ఆశగా అడిగాడు అథర్వ్. ఇప్పుడిక్కడ లేరు, హిమాలయస్కి వెళ్ళారు. హిమాలయస్కి ఎందుకు? I mean ఏం చేస్తారాయన అక్కడ? కుతూహలంగా అడిగాడు. ఓ, ఆయన ఇంట్రెస్ట్లు చాలా ఉన్నాయి. తన పరిశోధనల కోసమే అక్కడికి వెళ్ళొస్తుంటారు. అసలు మనం వచ్చింది వీళ్ళ ఫాదర్ని కలుసుకోవడానికి, తాతల దగ్గరే ఆగిపోతున్నావు నువ్వు. ఇంకా విసుగు దాచుకోలేకపోయాడు అథర్వ్. ఓ సారీ, మా నాన్న ల్యాబొరేటరీలో ఉన్నారు. మీరు వచ్చినట్టు ఇండికేట్ చేశాను, తనే ఇక్కడికి వస్తారు.
ఎక్కడుంది మీ నాన్నగారి ల్యాబ్? బేస్మెంట్లోనే సొంత ప్రయోగశాల నిర్మించుకున్నారు అంది మనో. బాగా నిష్ణాతులైన శాస్త్రజ్ఞులకి సొంత ల్యాబ్ పెట్టుకొనిస్తుంది ఇప్పటి ప్రభుత్వం. అయితే పరిశోధనలన్నీ ప్రభుత్వానికి సమర్పించేయాలి. మీరు రిలాక్స్ అవ్వండి. ఏమైనా న్యూట్రియంట్స్ తీసుకుంటారా? మర్యాదగా అడిగింది. ష్యూర్, కానీ న్యూట్రియంట్స్ కాదు, కొంచెం స్టిమ్యులెంట్స్ ఏవైనా. రెండూ కలిపి తీసుకొస్తాను అంటూ లేచి చిన్న మిషన్ ఆన్ చేసి చిన్న చిన్న గొట్టాలాంటి రెండు గ్లాసుల్లో ఇద్దరికీ అందించింది మనో. అథర్వకి బామ్మగారితో ఏమైనా మాట్లాడాలనుంది. కానీ ఏం మాట్లాడాలో తెలియలేదు. వేద తనే పలకరించింది. మీరిద్దరూ ఇక్కడ పెరిగిన వాళ్లేనా అని అడిగింది. ఎస్, ఇక్కడే స్పేస్ రీసెర్చ్ ల్యాబొరేటరీలో కిడ్స్ పార్లర్లో పెరిగాం. స్పేస్ టెక్నాలజీ, ఆస్ట్రోఫిజిక్స్లో డాక్టరేట్ చేశాం. వేదకి తెలుసు ఈ రోజుల్లో ఎవరిని మీ నాన్నగారెవరు లేక అమ్మ ఎవరు అలాంటి ప్రశ్నలు వేయకూడదు. అది చట్ట విరుద్ధం. పిల్లలందరినీ ప్రభుత్వమే పెంచుతుంది. అందరూ సమానమైన అవకాశాలు పొందాలన్న పాలసీ గత శతాబ్దం నుంచి ప్రపంచమంతటా అమల్లో ఉంది. అసలు వేద కూడా అటువంటి కాలంలోనే పుట్టింది. కానీ బామ్మతో సహజీవనం మొదలుపెట్టిన తాత భావాలు కొంచెం అప్పటి సమాజానికి విరుద్ధంగా ఉండేవి. ఆయన పట్టుబట్టి తాను కుటుంబ జీవనం గడుపుతానని ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్నాడు. అక్కడక్కడ కొన్ని ప్రాంతాలలో కొందరు ధైర్యం తెచ్చుకుని కుటుంబ జీవితం గడుపుతున్నారని వినికిడి. కానీ మొత్తం ప్రపంచంలో ఉన్న మనుషుల్లో కుటుంబ జీవితం గడుపుతున్న మనుషులు పదికి మించి ఉండరని జనాభా లెక్కల వారి అంచనా. మనో ఇచ్చిన డ్రింక్స్తో పరీక్షిత్కి కొత్త ఉత్సాహం వచ్చినట్లయింది. మెల్లగా తన చేతిలోని టీ ప్యాడ్ పైకి తీశాడు. ఇది మరీ శతాబ్దాల క్రితం జీవించిన పద్ధతిలో బతుకుతున్న కుటుంబంలా ఉంది. ఆర్కియాలజీ వాళ్ళ పరిశోధనలో కూడా ఇటువంటి జీవన విధానం తగిలుండదు. వీళ్ళు ఏ కాలం నాటి సివిలైజేషన్ని అనుకరిస్తున్నారంటావ్ అని రాశాడు. ఎందుకోగాని వీళ్ళని వేళకోళం చేయడం అథర్వకి నచ్చలే. కళ్ళు తిప్పుకున్నాడు. అతని రియాక్షన్ పరీక్షిత్కి నచ్చలేదు. నీ పని పడతాలే మన డెనకి వెళ్ళాక అనుకున్నాడు. మనో తండ్రి జ్ఞానేంద్రొచ్చాడు. నాన్న, అతను అథర్వు, మనో చెప్పింది. తెలుసమ్మా నవ్వాడు. మనో సిగ్గుపడింది. ప్రొఫెసర్ గారు వీళ్ళిద్దరి వివరాలు ఏ కంప్యూటర్ ద్వారానో జ్ఞానేంద్రికి పంపించేసి ఉంటాడన్న విషయం తనకి తట్టనందుకు చిన్నగా నవ్వుకుంది మనో. అథర్వికి ఆ అమ్మాయి ముఖం అప్పుడెంతో వింతగా కనిపించింది. ఒక మనిషి ముఖంలో అలా రకరకాల భావాలు ప్రదర్శించబడ్డం అతను ఎప్పుడూ చూడలేదు. మీ ప్రొఫెసర్ నిన్ను నాకు పరిచయం చేయాలనుకున్నాడు. నేనిప్పట్లో మీ ల్యాబ్కి రాలేనని చెప్పాను. నిన్నే పంపించాడు. మిమ్మల్నిద్దరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను నా పర్సనల్ ల్యాబొరేటరీ నిర్మించుకుని పరిశోధనలు జరుపుతుంటే బయటికి వెళ్ళడం, ఇతరుల్ని కలుసుకోవడం లాంటి వాటికి సమయం ఉండట్లేదు అన్నాడు జ్ఞానేంద్ర. మిత్రులిద్దరూ ఏం మాట్లాడకుండా ఆయన ఇంకా ఏం చెబుతాడా అని ఎదురు చూశాడు.
బృహస్పతి అంతరిక్ష పరిశోధనను నూతన మార్గంలో నడిపిస్తున్నాడు. కొత్త కోణంలో ఆలోచించి కొత్త కొత్త ప్రాజెక్టులు టేకప్ చేస్తున్నాడు. గుడ్, అతనికి నా సహకారం పూర్తిగా ఉంటుంది అంటూ పెన్ డ్రైవ్ లాంటి చిన్న పరికరం ఒకటి తీసి అథర్వ చేతిలో పెట్టాడు. ఇది ప్రొఫెసర్కి అందజేయండి, అన్ని వివరాలు ఆయన చూసుకుంటాడు. చెప్పాల్సింది అయిపోయినట్టు ఊరుకున్నాడు. అథర్వకి ఏమనాలో అర్థం కాలేదు. ఇంకా లేచి వెళ్ళాలి అనుకున్నాడు. ఇంతలో మీ ట్రైనింగ్ ఎక్కడా అని అడిగాడు జ్ఞానేంద్ర ఇద్దరినీ ఉద్దేశించి. ఇక్కడే క్లుప్తంగా చెప్పారు ఇద్దరు ఏకకంఠంతో. గుడ్, ఇంకా క్లుప్తంగా అన్నాడు జ్ఞానేంద్ర. ఆయనని చూస్తుంటే అంతులేని గౌరవభావం కలిగింది అథర్వకి. శాస్త్ర పరిశోధనకు జీవితాన్ని అంకితం చేయడం అంటే మాటలు కాదు. చాలా తక్కువ మంది ఈ రంగంలోకి వస్తున్నారు ఈ రోజుల్లో. టెక్నాలజీ అభివృద్ధి చెంది మానవ జీవితం ఎన్నడూ లేనంత విలాసభరితమైపోయింది. జీవితాంతం ఒక రంగానికి అంకితమై ఇంకా ఏదో సాధించాలన్న తపన మనుషుల్లో కొరవడింది. ఇటువంటి విజ్ఞాన కనులు అథర్వ వాళ్ళ జనరేషన్లో చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. రోబోల చేత పనులు చేయించుకుంటూ శారీరకమైన సుఖాలలో కూరుకుపోయి జీవించడం యువతరంలో చాలామందికి అలవాటైపోయింది. పైగా వైద్య రంగంలో వచ్చిన మహోన్నతమైన అభివృద్ధి వలన మనుషులు ఎన్నాళ్లైనా యువకులుగానే కనిపించగలిగే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అందువలన యువతరానికి పెద్దలు అనదగ్గ వారెవరూ కనిపించట్లేదు మామూలు ప్రపంచంలో. ఇలాంటి ఇంకా అనేకమైన కారణాల వల్లనో ఏమో అథర్వికి జ్ఞానేంద్రుని చూస్తున్న కొద్దీ భక్తిభావం, ఆయన సమక్షంలో ఏదో భద్రతాభావం కలగసాగాయి. అక్కడి నుంచి కదలాలని అనిపించడం లేదు. జ్ఞానేంద్ర కూడా వాళ్ళని పంపించడం ఇష్టం లేని వాడిలా సంభాషణ ఏదో రకంగా పెంచాలని చూశాడు. అంతరిక్షయానం గురించి అథర్వకి తెలిసిన విషయాలు అడుగుతున్నాడు. మాటల మధ్యలో అథర్వ భుజాల మీద చేతులు వేసి నవ్వుతూ రిలాక్స్డ్గా కబుర్లు చెబుతున్నాడు. తండ్రి ధోరణి మనోకి ఆశ్చర్యం కలిగించింది. అథర్వ పట్ల చూపిస్తోన్న ఆసక్తి జ్ఞానేంద్ర పరీక్షిత్ పట్ల చూపించలేకపోతున్నాడన్న సంగతి కూడా గమనించింది మనో. నాన్న, ఏమైనా తాగడానికి తీసుకురానా అడిగింది మనో. కడుపు నిండేలా తినడానికి ఏమైనా పెట్టు అని అడిగాడు జ్ఞానేంద్ర. రైస్ ప్రశ్నించింది. షూర్. లోపలికెళ్ళి మనో అందరికీ ప్లేట్లలో అన్నంతో చేసిన వంటకం పట్టుకునొచ్చింది. మైక్రోన్యూట్రియంట్స్ ఎన్ని తీసుకున్నా రోజుకొకసారైనా స్టమక్ ఫిల్లింగ్గా ఏదైనా తీసుకోవాలనిపిస్తోంది కదూ అన్నాడు జ్ఞానేంద్ర. ఇది చాలా శతాబ్దాల క్రితం మన భారతీయులు కనిపెట్టిన వంటకం. ఇప్పటి మనకు కూడా నాలుకకెంతో ప్లెజెంట్ సెన్సేషన్ ఇస్తుంది కదూ అన్నాడు. శ్రోతలు ఒప్పుకోక తప్పలేదు. తిన్నకొద్దీ తినాలనిపించింది. మా అమ్మ చెప్తోంది ఈ వంటకం పేరు పులిహోర అని, తెలుగు భాష అని వివరించాడు జ్ఞానేంద్ర.
తిన్నాక నార్మల్ మంచినీళ్లు తాగారు అందరూ. ఇంకా మేం వెళతాం. కాసేపు అయ్యాక లేచారు. జ్ఞానేంద్ర అథర్వ భుజం మీద మృదువుగా తట్టి వీడుకోలు చెప్పాడు. బలం సమకూర్చేవి, చాలాసేపు ఆకలి వేయకుండా చేసేవి, రకరకాల కృత్రిమ ఆహారాలు ఎన్ని ఉన్నా జిహ్వ మొదలైన జ్ఞానేంద్రియాలను సంతృప్తిపరిచేవి తరతరాలుగా వస్తున్న ఆహారపు అలవాట్లే అన్నది నిర్వివాదాంశం. అంతగా విజ్ఞానం అభివృద్ధి చెందిన ఆ కాలంలో కూడా సూర్యచంద్రులు తమ విధి నిర్వహణ మానలేదు, మారలేదు. ఎందుకంటే అవేవి మానవుడు సృష్టించినవి కావు, ఏర్పాటు చేసుకున్నవి కాదు కాబట్టి. అందుకే యుగ యుగాలుగా జరుగుతున్నట్టే ఆ రోజు కూడా సూర్యాస్తమయం జరిగింది. కృత్రిమపు వెలుగును సృష్టించి కొందరు అప్పుడు నిశాచరుల్లా మేల్కొన్నారు. మనో ఇంట్లో మాత్రం అలసిన శరీరాల్ని పక్కల మీదకి చేరవేశారు. వేద పక్కన మంచం మీద పడుకున్న మనో నిద్రపట్టక అవస్థ పడుతోందని గ్రహించింది ఆవిడ. ఎందుకు ఇవాళ నిద్ర పట్టట్లేదు నీకు అని అడిగింది. చెప్పాలని అనుకుంటున్నా, నువ్వే అడిగావు బామ్మ. ఇందాక నాన్న అథర్వతో ఎంతో శాంతంగా, ఇంకా చెప్పాలంటే చాలా ప్రేమగా మాట్లాడారు, గమనించావా? అంది వేద. మనో ఇంకా ఏదో చెప్పడానికి ఇబ్బంది పడుతోందని గ్రహించింది ఆవిడ. తనే మనసు కూడదీసుకుని మాటలు కూర్చుకుని చెబుతుందిలే అని మౌనంగా ఎదురు చూసింది. మరే బామ్మ, నాన్న అలా అథర్వతో ప్రేమగా మాట్లాడుతుంటే నా మనసులో నాకెప్పుడూ కలగని ఫీలింగ్ కలిగింది. అది ఆ ఫీలింగ్ నాకు సంతోషం కలిగించలేదు. ఏదో కోపంలా ఉంది, కానీ కోపము కాదు. ఇటువంటి అన్ప్లెజెంట్ ఫీలింగ్ నాకింతకు ముందు ఎప్పుడూ కలగలేదు అంది మనో. వేద నవ్వింది. నాకర్థమైంది. అప్పుడు నువ్వు అనుభవించింది అసూయ, జలసీ అంది. జలసీ? అది జలసీనా? అది న్యాచురల్ బామా? Quite natural. నీకే దక్కాల్సిన నీ తండ్రి ప్రేమ ఇంకొకళ్ళకు కూడా దక్కడం నీకిష్టం లేకపోవడం ఆ భావం కలగడానికి కారణం. ఓ ఆలోచించింది. బామ్మ, నా సంగతి వదిలే. అసలు నాన్న బయట వారెవ్వరి పట్లనైనా అలా ప్రేమ ప్రదర్శించడం ఇంతకుముందు నేనెప్పుడూ చూడలేదు బామ్మ, అబ్బురు పడుతున్నట్టంది మనో. అథర్వ కూడా నాన్న పట్ల ప్రేమ ఏదో ఉన్నట్టు, నాన్న నుంచి చూపు తిప్పుకోలేనట్టు, ఎప్పటినుంచో నాన్న తెలుసు అన్నట్టు అదేదో రకంగా చూస్తున్నాడు, గమనించావా? అసలు వాళ్ళిద్దరూ ఒకరి పట్ల ఒకరు ఏదో బాంధవ్యం ఉన్నట్టుగా రియాక్ట్ అయ్యారు కదూ బామ్మ. అలా నేనెవర్నీ ఇంతవరకు చూడలేదు. పరీక్షిత్ పట్ల నాన్న మామూలుగా బయట వాళ్ళతో ఎప్పుడూ ఎలా ఉంటారో అలాగే ఉన్నారు. కరెక్ట్గా చెప్పాలంటే నాన్న నాతో ఎలా ఉంటారో అలా అథర్వతో కూడా ఉన్నారు.
అలా జరగడం ఇంతవరకు నేను చూడలేదు. ఇవాళ అతనితో ఎందుకు జరిగింది? తనలో తను మాట్లాడుకుంటున్న దానిలా పైకి అనేసింది మనో. నాకు తెలుసు మీ నాన్న అథర్వల ప్రవర్తనకు కారణం అంది వేద తనలో తను చిన్నగా నవ్వుకుంటూ. ఎందుకు? కుతూహలంగా అడిగింది. ఎందుకంటే మీ నాన్న అథర్వ్ సహజంగా జన్మించిన వాళ్ళు కాబట్టి. వాళ్ళిద్దరి మధ్య అంతేకాదు, నిజానికి అథర్వ్ పట్ల నువ్వు నేను కూడా అలాగే రియాక్ట్ అయ్యాం కాదంటావా అంది. మనో పేదాల మీద సన్నగా చిరునవ్వు మొలకెత్తింది. రైట్ బామ్మ, కారణం చెప్పు. సహజంగా పుట్టడమంటే తెలుసు కానీ నువ్వు మళ్ళీ చెప్పు అంది గారంగా బామ్మ దగ్గరగా జరుగుతూ. నీకు తెలియందేముంది, సహజంగా పుట్టడం అంటే తల్లి గర్భాన పుట్టడం. గత శతాబ్దాంతం వరకు కూడా మనుషులు ప్రకృతి సహజంగా మాతృగర్భాన్నే పుట్టడం జరుగుతూ ఉండేది. అయితే ఇరవయో శతాబ్దంలోనే కృత్రిమంగా శిశువులను పుట్టించడంలో విజయం సాధించాడు మనిషి. చాలా కాలం కృత్రిమ జననాలతో పాటు సహజ జననాలు కూడా జరుగుతూనే వచ్చాయి. కానీ గత శతాబ్దంలో స్త్రీలు గర్భధారణ, ప్రసవం ఇవన్నీ జంతు లక్షణాలని, మనుషులు ఈ ప్రసవ వేదన లాంటి పాట్లు పడవలసిన అవసరం లేదని ఉద్యమించి పిల్లల్ని కనడానికి పూర్తిగా తిరస్కరించారు. దాంతో కృత్రిమ జననాలే మిగిలాయి. కొందరు తల్లిదండ్రుల జన్యు కణాలున్న తల్లి గర్భాశయంతో అవసరం లేకుండా పుడుతున్నారు. ఈ శతాబ్దపు మొదటి భాగంలోనే క్లోనింగ్ విధానం అమల్లోకి వచ్చేసింది. కొందరు ఆ పద్ధతిలో పుడుతున్నారు. అందరినీ ప్రభుత్వమే బాధ్యత తీసుకుని సామూహిక కేంద్రాల్లో పెంచుతోంది. అయితే మాలాంటి వాళ్ళకి కొందరికి పిల్లల్ని తామే పెంచుకునేందుకు అనుమతినిస్తోంది. మేమంతా కూడా కృత్రిమంగా పుట్టిన వాళ్ళమే. అయితే మీ తాతగారు జీవశాస్త్రంలో పరిశోధనలు జరిపి సహజ జననాలకు మానవ జీవితంతో ఉన్న ప్రాధాన్యత కనిపెట్టగలిగారు. ఆయన ఆలోచనలు నన్ను ప్రభావితం చేయడం వల్ల మేము మీ నాన్నని సహజ పద్ధతిలోనే కన్నాం. మరి నేనో? మనోవైపు జాలిగా చూసింది వేద. మీ అమ్మకి పద్ధతి నచ్చలేదు. అందరిలాగే కృత్రిమంగా పుట్టావు. అయితే మీ నాన్న నీలో తన జీన్సు తప్పకుండా వచ్చేలా జాగ్రత్త తీసుకున్నాడు. అందువల్లనే మనందరి మధ్య అంత విడదీయలేని బంధం ఏర్పడింది. అయితే అథర్వ్ కూడా సహజంగానే పుట్టాడని ఎలా చెప్పగలిగావు బామ్మ? అతనిలో కనబడ్డ భావోద్వేగాలే అందుకు సాక్షి. కృత్రిమంగా పుట్టిన పరీక్షిత్తులో అది లోపించింది. మీ తాతగారు జరిపిన పరిశోధనలో ఈ విషయం స్పష్టంగా నిరూపించారు. కృత్రిమంగా పుట్టిన మనుషుల్లో కొన్ని ఎమోషన్స్ లోపిస్తాయని తేలింది. అలాగే పరీక్షిత్తులో పెద్దల పట్ల గౌరవం, భక్తి లాంటి భావాలు కొరవడ్డం మూలానే అతను నాన్నతో మామూలుగా తన వయసు వాళ్లతో ఎలా ఉంటాడో అలాగే ఉన్నాడు. అతను కోపం, ఉద్రేకం, కుతూహలం ఇలాంటి ఎమోషన్స్ అనుభవించగలడు. కానీ నిజమైన ప్రేమ, కరుణ, దయార్ద్రత లాంటి సున్నితమైన భావాలు అతని మనసులోనూ ఉంటాయి. కానీ మనకు కలిగినంత సులభంగా సాటి మానవుల పట్ల కలగవు. ఇతరులతో మానసిక సంబంధం, బాండింగ్ అంటామే, అది కలగడానికి అతనికి కొంత సమయం పడుతుంది.
మనలాంటి వాళ్ళం అతని పట్ల స్పందించే విధానంలో కూడా తేడా వచ్చేస్తుంది వివరంగా చెప్పింది వేద. ఈ విషయాలన్నీ చాలా మట్టుకు మనోకు కూడా తెలుసు. అయితే వేద ఇంకా వివరంగా చెప్పగలదు. పైగా చెప్పే విధానం కూడా ఎంతో బాగుంటుంది. ఒకప్పుడు పిల్లల కోసం చక్కని కథలు సృష్టించి నిద్రపోయే ముందు పెద్దలు పక్కన పడుకుని చెప్పేవారట. ఇప్పుడెవరూ అలా చేయట్లేదు మా బామ్మ తప్ప అనుకుంటూ ప్రేమగా వేదవైపు తిరిగిన మనో ఆమె నిద్రలోకి జారుకోవడం చూసి నిశ్శబ్దంగా తను కళ్ళు మూసుకుంది. అప్పటి సామాజిక పరిస్థితుల్లో కుటుంబ జీవితం అంటే ప్రజలు మరిచిపోయారనే చెప్పుకోవచ్చు. జనసంఖ్య బాగా తగ్గిపోయింది, సంపద ఎక్కువైపోయింది. చాలామందికి అవసరానికి మించిన ధన సంపత్తులు ఉంటున్నాయి. బతికినన్నాళ్ళు విలాసవంతంగా బతకడానికే ప్రాధాన్యత. శాస్త్రీయ పరిజ్ఞానంతో మనిషి సుఖంగా బతకడానికి అన్ని సౌకర్యాలు సమకూరుతున్నాయి. రోబోలతో పనులు చేయించుకుంటూ వినోదాలతో కాలక్షేపం చేయడమే అందరి జీవితాశయం. అయితే మేధావులు ఏదో పనో పరిశోధనో చేయకుండా ఉండలేని వర్క్ హాలిక్స్ చరిత్రలో అన్ని కాలాల్లోనూ పుడుతూనే ఉన్నారు. వారు సృష్టి రహస్యాలు ఛేదించాలని కృషి చేయకుండా ఉండలేరు. తొలి యుగాల్లో వారు ఋషులుగా పిలువబడ్డారు. తర్వాతి యుగాల్లో శాస్త్రజ్ఞులుగా, పరిశోధకులుగా పిలువబడుతున్నారు. వాళ్ళు తమ కుతూహలాన్ని తృప్తిపరుచుకునేందుకు చేసే పరిశోధనలో మానవ జీవితాన్ని మరింత సుఖమయం చేసే పరికరాలు కనిపెట్టబడుతున్నాయి. ఈ కథ కాలానికి ఇలాంటి పరిశోధనా తృష్ణున్న పిల్లల్ని గమనించగానే ప్రభుత్వం వారిని విడదీసి వారి పెంపకం మొత్తం ల్యాబొరేటరీ పరిసరాల్లోనే జరిగేలా జాగ్రత్త తీసుకుంటుంది. వారి స్కూలు విద్య పూర్తి కాగానే వారు ఎన్నుకున్న రంగంలో శిక్షణిప్పించి పరిశోధనకు ప్రోత్సహిస్తుంది. ఇంకా వారి జీవితమంతా అదే రంగానికి అంకితం చేస్తారు. వాళ్ళు వాళ్ళ శ్రమ ఫలాలను అంతగా శ్రమించలేని ప్రజలు ధనం వెచ్చించి కొని అనుభవిస్తుంటారు. ఈనాటి సమాజంలో ఏ సెవెంత్ క్లాసు రాగానే కోచింగ్లు పిలిపించి పిల్లలను ఇంజనీర్లుగా, డాక్టర్లుగా వృద్ధి చేస్తున్న బాధ్యత తల్లిదండ్రులు నిర్వహిస్తున్నట్టే అప్పటి సమాజంలో ఆ బాధ్యత ప్రభుత్వాలు చేపట్టాయన్నమాట. అయితే ఒకటే తేడా, ఎవరిని నువ్విదే చదవాలి అని నియంత్రించదు ప్రభుత్వం. వారు ఏ రంగంలో రాణించగలరో గమనించి ఆ రంగంలోనే కృషి చేసేందుకు ప్రోత్సహిస్తుంది. చదువు మీద ధ్యాస తక్కువగా ఉండి తెలివితేటలు కూడా తక్కువైన పిల్లలకు శ్రమతో కూడిన పనుల్లో శిక్షణిస్తుంది. కొద్దిపాటి తెలివితేటలున్నవారు శ్రామికుల మీద పెత్తందారులుగా నియమించబడతారు. రాజకీయ రంగం, పరిపాలనా వ్యవస్థ మాత్రం మహా మేధావులకే స్వంతం. అయితే శ్రమ చేసేవారైనా మరే రకమైన వృత్తి పదవుల్లో ఉన్నవారైనా ఎవరైనా సరే పెద్దగా బాధ్యతలు లేని ఒంటరి జీవితాలే గడుపుతారు. కాబట్టి ఆ సమాజంలో ప్రజలందరికీ వస్తున్న ఆదాయం విలాసవంతమైన జీవితం గడపడానికి సరిపోతూనే ఉంది. అందుకని ఏ వర్గంలోనూ అసంతృప్తి అనేది కనపడదు. అన్ని శతాబ్దాలు గడిచినా అంతటి అభివృద్ధి సాధించిన నాగరికతలో కూడా ధనం, అధికారం అనే రెండు విషయాలే మనిషికి నిజమైన తృప్తినిచ్చి ఆనందపరుస్తున్నాయని తెలిసినప్పుడు మనకు ఆశ్చర్యం కలగక మానదు.
వేద చెప్పిన సంగతుల గురించి ఆలోచిస్తూ అసలు ప్రజలంతా కుటుంబ జీవితమే గడుపుతున్న రోజుల్లో జీవితం ఎలా ఉంటుందో ఊహించడానికి ప్రయత్నిస్తూ నిద్రలోకి జారుకుంది మనో.